అందరికీ నమస్కారం అండి. Padmini Potturi ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ నేను ఒక ఉపయోగకరమైన వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఎవరన్నా కావాలంటే కొనుక్కోవచ్చు. మీషోలో ఆర్డర్ చేసి, అమెజాన్లో కూడా ఈ రెండిట్లోనూ ఆర్డర్ చేసి రెండు ఐటమ్స్ తెప్పించాము. పండగ వస్తుంది కదండి, దసరా. దసరా కోసం ఒకటి, అమ్మవారి కోసం ఇంట్లో వాడుకోవటానికి డొమెస్టిక్ పర్పస్ ఒక దా కోసం తెప్పించాము. మా ఫ్రెండ్ కోసం, విశాలాక్షి గారి కోసం. అది మీతో షేర్ చేసుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
మళ్ళీ మొదటగా దేవీ నవరాత్రుల్లో భాగంగాను అలంకారాల కోసమనని ఆ అమ్మవారికి పుర్రెల దండ వేస్తే బాగుంటుంది ఆవిడ కోసం నన్ను తెప్పించాము. అది ఇగో వచ్చింది. ఎలా ఉందో చూడాలని ఇది ఆతృత. తెప్పించేయంగానే చాలా బాగుందండి పుర్రెల దండ. తీస్తున్నా.
ఇది కాళికా అమ్మవారికి వేస్తారు కదండి.
అవునండి, కాళికా అమ్మవారిది. అమ్మ అమ్మవారిది ప్రథమం శైలపుత్రి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి, కూష్మాండే చతుర్థకం, పంచమం స్కందమాతేతి, షష్టం కాత్యాయని తథా. కౌ అలా కాత్యాయని అమ్మవారికి కాళరాత్రి అమ్మవారి కోసమనని వేద్దామని చెప్పేసి తెప్పించామండి. ఇది చాలా బాగుంది. చూసారా పుర్రెలు ఎంత చక్కగా మనకి
ఇదంతా అమ్మవారి అనుగ్రహమే కదండి.
అనుగ్రహమేనమ్మా. అందరికీ కూడా మంచి జరగాలి, బాగుండాలి అని చెప్పేసి ఒక్కొక్కటే తెప్పించుకుంటున్నాం. వాటిలో భాగంగా పుర్రెల దండ తెప్పించాం. ఎలా వస్తుందో అనుకున్నాం, చాలా బాగుందండి.
ఇంకోటి ఏంటండి ఆ ప్యాకెట్?
ఈ ప్యాకెట్లో చాపింగ్ బోర్డ్ తెప్పించాము. చాపింగ్ బోర్డ్ కూడా ఇవాళ ఏమండి, ప్లాస్టిక్ కాదండి, ఇది చూపిస్తాను ఒక నిమిషం మీకు.
ప్లాస్టిక్దా అండి? ప్లాస్టిక్దా?
ఇది ఓపెన్ చేస్తే ఇది ఏమిటి అనేది మీకు కూడా తెలుస్తుంది, మీరు కూడా తెప్పించుకోవచ్చు. మా ఫ్రెండ్ తెప్పించుకున్నారు, వాళ్ళ ఇంట్లో చూసొచ్చాక ఆడవాళ్ళం కదండి, వెంటనే మనకు కూడా ఉంటే బాగుండు అనేటువంటి ఆశ, దాంతో తెప్పించుకున్నాం.
ప్యాకింగ్ కూడా బాగా చేసినట్టున్నాడు కదా, ఎక్కడా డ్యామేజ్ కాకుండా.
చాలా బాగా చేశాడండి. కాకుండా మనకి జాగ్రత్తగా ఇలా టేబుల్కి కానీ మనం ఎక్కడైనా కూర్చున్నప్పుడు కిచెన్లో కానీ సపోర్టింగ్ అన్నమాట ఇది. ఇది దీన్ని కదలకుండా ఇలా పెట్టేసుకుని మనం ఏదైనా వెజిటబుల్స్ కట్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. స్టీల్ అండ్ ఆయిల్
వెరీ నైస్ అండి.
ఎండి మార్కెడియన్ వాళ్ళ కంపెనీ వాళ్ళది, చాలా బాగుంది.
బరువు ఉందండి, పలచగా ఉందా?
బరువుగా ఉందండి, బరువుగా ఉంది. మనం ఇలా ఒకసారి కనుక ఒక టేబుల్కి ఇలా ఫిట్ చేసేసామంటే ఇటు అటు కదలదు. మనకి వెజిటబుల్స్ కట్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఏదైనా కూడా ఈజీగా కట్ అవుతుంది. అలా ఫ్రెండ్ తెప్పించుకోగానే చూసి ఆశ, వెంటనే నేను కూడా తెప్పించుకున్నానండి. ఎలా ఉందో మీరు చెప్పండి.
సో నైస్, బాగుందండి.
Thank you, thank you,
me వెనకాల లలితా పరాభట్టారిక అమ్మవారి విగ్రహం కూడా చాలా బాగుందండి.
Thank you అండి, thank you. అందరం కూడా కోటి కుంకుమార్చనలు అవి చేసుకోవడము, ఇలా ఊరికే విగ్రహం ఉంది కదా అని వేసి చూపిస్తున్నాను. మా గుడిలో అమ్మవారి కోసమని తెప్పించుకున్నాము. ఇది
బాగుందండి.
అమ్మదయ, అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లేనని.
నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని నొక్కండి. నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి మీకు. Thank you for watching my video. ముందుగానే మీ అందరికీ దసరా శుభాకాంక్షలండి. మా అమ్మవారికి అలంకారం కోసం తెప్పించినవని చూశారు కదా, ఎలా ఉందో కామెంట్ రూపంలో చెప్పండి. అలంకారాలు చేస్తామండి మా గుళ్ళో ప్రతిరోజు దసరాల్లో. Thank you.